Hi friends, welcome to my channel. Tirumala శ్రీవారి చెంత మరొక బిగ్ స్కామ్ అయితే బయటపడిందండి. ఇప్పటికే లడ్డూలో కల్తీ నెయ్యి అలాగే పరకామణి అక్రమాల కేసు అయితే కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఇంకొక భారీ స్కామ్ అయితే బయటపడింది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుపతి దేవస్థానంలో గత దశాబ్ద కాలంగా ఈ స్కామ్ అయితే జరుగుతోందని చెప్తున్నారు. మరి దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో మరో భారీ కొనుగోలు కుంభకోణం స్కామ్ అయితే వెలుగు చూసింది. శ్రీవారి దర్శనానికి వచ్చే ప్రముఖులు అలాగే విరాళాలు ఇచ్చే దాతలు వేద ఆశీర్వచనం పొందే వారికి సాంప్రదాయబద్ధంగా అందజేసే పట్టు సారిగా దుపట్టాలు అంటే అంగవస్త్రాలు కొనుగోలులో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్లయితే తేలిందండి. గత 10 సంవత్సరాలుగా స్వచ్ఛమైన పట్టుకు బదులుగా నకిలీ వస్త్రాలను సరఫరా చేసి టీటీడీ ఖజానాకు గండి కొట్టినట్లు ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ వ్యవహారంపై టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు నేతృత్వంలోని ధర్మకర్తల మండలి తీవ్రంగా స్పందించింది. విజిలెన్స్ విచారణలో టెండర్ నిబంధనల ఉల్లంఘన అలాగే నకిలీ పట్టు సరఫరా జరిగిందని నిర్ధారణ అయితే అయ్యింది. దీంతో టీటీడీ తదుపరి సమగ్ర దర్యాప్తు కోసం అవినీతి నిరోధక శాఖ అంటే ఏసీబీను సంప్రదించిందనేసి డక్కన్ క్రానికల్ అనే పత్రిక పేర్కొందండి. 100 రూపాయలు విలువ చేయని ఒక పాలిస్టర్ క్లాత్ను 1400 రూపాయలు సరఫరా చేసినట్లు బోర్డుకు ttd vigilence అయితే తెలిపింది. 2015 నుంచి 2025 వరకు ఇలా శ్రీవారి ఖజానా నుంచి దాదాపు 54 నుంచి 55 కోట్ల మేర దోచుకుంది అనేసి మనకి ttd vigilence వాళ్ళు అయితే తెలిపారు. ఇక కుంభకోణం వెలుగులోకి ఎలా వచ్చింది అని చూసినట్టయితే ఇటీవల 21,600 పట్టు దుపట్టాలు కొనుగోలు కోసం వచ్చిన ప్రతిపాదనను పర్చేజ్ కమిటీ పరిశీలించింది. ఈ ఫైలు ధర్మకర్తల మండలి వద్దకు చేరినప్పుడు బోర్డు సభ్యులకు అనుమానం అయితే కలిగిందండి. ప్రస్తుతం ఉన్న ఒప్పందాల ప్రకారం సరఫరా అవుతున్న దుపట్టాలు టీటీడీ నిర్దేశించిన కఠినమైన ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయో లేదో తనిఖీ చేయాలని chief vigilance and security officer బోర్డుని అయితే ఆదేశించింది. ఈ ఆదేశాల మేరకు రంగంలోకి దిగిన విజిలెన్స్ అధికారులు లోతుగా దర్యాప్తు చేపట్టడంతో అసలు నిజాలు అయితే బయటపడ్డాయి. బంగారం వెండి లేని టెస్టెడ్ జరీని మాత్రమే వాడాల్సి ఉంటుంది ఆ పట్టు వస్త్రాలకి. అలాగే వస్త్రం వెడల్పు 1 మీటరు, పొడవు వచ్చి 2.3 మీటర్లు అయితే ఉండాలి. ఇక మధ్యలో ఓం నమో వెంకటేశాయ అని తెలుగు సంస్కృతంలో ముద్రించి ఉండాలి. అలాగే శంకు చక్రం నామం చిహ్నాలు అయితే ఉండాలి. మొత్తం బరువు 180 గ్రాములు ఉండగా అందులో కనీసం 110 గ్రాములు శుద్ధి చేసిన పట్టు అయితే ఉండాలి. కానీ సరఫరాదారులు ఈ నిబంధనలన్నీ తుంగలో తొక్కినట్లు గుర్తించారు. ఆ వస్త్రాలు సిల్క్ కాదని పాలిస్టర్ అని నిర్ధారించారండి. అంతేకాకుండా ఏ ఒక్క వస్త్రం పైన తప్పనిసరిగా ఉండాల్సిన సిల్క్ హోలోగ్రామ్ లేదనేసి విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఒక్క దుప్పట్టా ధర సుమారు 1389గా కాంట్రాక్ట్ కుదుర్చుకుని చౌక రకమైన పాలిస్టర్ మెటీరియల్ అంటగట్టారని తేలింది. దీంతో టీటీడీ బోర్డు తక్షణమే స్పందిస్తూ ప్రస్తుతం ఉన్న టెండర్లు రద్దు చేసింది. ఏసీబీ డైరెక్టర్ జనరల్ ద్వారా సమగ్ర విచారణ జరిపించాలని నిర్ణయించిందండి. అలాగే పారదర్శకత కోసం తాజా టెండర్లను ఆహ్వానించాలని అధికారులను కూడా ఆదేశించింది. ఇక ఈ video నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.